మొదటి రోజున ఈ చిన్నవాడు గురుగారు పాఠం చదువుతుంటే గురుగారి భార్య కూరలు బేరం చేస్తున్నాడు. అక్కడికి వెళ్ళి పెడితే మళ్ళీ మామూలుగా కూర్చున్నాడు. పాఠం అవుతుండగా మెల్లిగా జేబులోంచి వంకాయ తీశాడు. అదేమిటంటే అమ్మగారు కాయలు కొంటూ ఉంటే నేను అడుగు నుంచి వాడు తట్టలో తీశానండి. లేదు పన్నెండో సంవత్సరం వచ్చింది అంటే కప్పురా వంకాయలు అక్కడ తీయేస్తున్నాను మానేశాడు. ఏదో ఎన్నడూ తీయనని సాష్టాంగ పడ్డాడు. సరే రెండు మూడు రోజులు అయింది. తర్వాత మళ్ళీ బీరకాయ తీశాడు. అదేంటో చెప్పాను కదంటే వంకాయలు తీయకూడదు అన్నారు కానీ బీరకాయలు తీయకూడదు అన్నారా అని అంటారు. అయ్యో కదా వీడితో ఇట్లా కాదనుకుని ఏదో వాడు వాడి పద్ధతి వాడు చేస్తున్నాడు. ఈ మొదటి వాడికి జ్యోతిర్విద్య నేర్పాడు. జ్యోతిష్ శాస్త్రం నేర్పి ప్రశ్న చెప్పడం, మనోగతం చెప్పడం ఇవన్నీ నేర్పాడు. ఇంకా మూర్ఖుడేమిటి మాకే అన్నాడు. తీసుకెళ్ళాడు రాజుగారి దగ్గరికి. పన్నెండు సంవత్సరాలు పూర్తి అయ్యేటికి ఇద్దరిని తీసుకెళ్లారు పరీక్ష చేయించని. పాపం వాళ్ళకి ప్రయాణంలో మధ్య ఇబ్బందులు వచ్చి అక్కడికి చేరుకునేటప్పటికి రాత్రి పన్నెండు గంటలు అయింది. వీళ్ళు వచ్చిన ఎవరికి తెలియదు. అక్కడ ఉన్నటువంటి మావటి వాడికి తెలిస్తే అక్కడ గొడ్లపాక పక్కన ఒక రూమ్ ఉంటే అందులో ఇచ్చాక పొద్దునే లోపలికి తీసుకెళ్తాను. రాజు కొడుకులని తెలియదు, ఎవరు వచ్చారో తెలియదు. సరే అందులో ఉన్నారు సార్ గొడ్లపాకలో అప్పుడు రాత్రి బస. సరే మర్నాడు పొద్దున సభ చేశాడు. రాజుగారు కొడుకులు వచ్చారని తెలిసా మంత్రి రండి అన్నాడు. బయలుదేరి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేటప్పటికి ప్రభు పరీక్ష చేసుకోండి మీ పిల్లల్ని అన్నాడు. అనేటప్పటికి వాడు మొదటి వాడు జ్యోతిష్ శాస్త్రవేత్త. వాడిని మంత్రి చేతిలో ఇలా లోపల ఏదో పట్టుకుని ఇప్పుడు టైం లెక్కేసి ఇందులో ఏముందో చెప్పు అన్నాడు. మూర్ఖుడు అన్నాడు వాడు జ్యోతిష్కుడు. అంటే చేతిలో ఒక బండి చక్రం తిరుగుతూ ఉందండి. అంటే శాస్త్రం అప్లై చేశాడు అన్నీ ఉంది కానీ మూర్ఖుడు మూర్ఖుడే. చేతిలో బండి చక్రం ఎట్లా తిరుగుతుంది? ఏమిటి ఎట్లా చెప్పావని అడిగాక అంటే గుండ్రనిది తిరిగేది అని చెప్పి వచ్చింది మీరు చెప్పినటువంటి టైం శాస్త్రం అంటే. అంటే వాడు గడియారం పెట్టుకుని వచ్చాడు. చేతిలో బండి చక్రం ఎట్లా ఉంటుంది కాబట్టి గడియారం ఉంటుందని ఊహించేటువంటి బుద్ధి మాత్రం వీడికి గర్భతో లేదు, పుడకలతో కూడా కూడా రాదు. సరే వాడిని పక్కన కూర్చోటి రెండో వాడిని రమ్మని అన్నారు. వచ్చాడు. నెత్తి మీద ఇలాగ పుస్తకాలు వాల్యూమ్లు ఉన్నాయి, మోసుకొస్తుంది. వస్తుంటే ఈ జేబు ఎంత లావు, ఈ జేబు ఎంత లావు, ఈ జేబు ఎంత లావు, లావు జేబు లావుగా ఉన్నాయి. ఏమిట్రా తీయండి అన్నారు. తీస్తే తవుడు ఉంది జేబులు.
ఏమిటో అయినా జేబుల్లో తవుడు ఏమిటంటే రాత్రి గొడ్లపాకలో ఉన్నారు కదా ఇదన్నట్ట. గురువు గారు ఇందులో ఏది దొంగతనం చేస్తే ఏ జంతువు పుడతావో ఆయన చెప్పిన లిస్టు ఉంటా గురువు గారు ఈ పుస్తకాలు, ఇందులో తవుడు లేదు లిస్టులో అని చెప్పి జేబులో తోసేసాను అన్నట్టు. ఇంత లిస్టులోనూ తవుడు తగల, అది ఇప్పుడు తగలే అంటే ఆయన చెప్పినవి మాత్రం ఎక్కువ పోకుండా ప్రతి ఈ లిస్టులో ఉన్నవి ఇంకెక్కువ పోదు. కానీ కర్మగాలి ఆ రోజు తవుడు తగిలింది, అందులో లిస్టులో ఏదో ఎక్కడ పోనీ ఎలా తోసేసంటే దేవుడికి. అందుకని లిస్టులో తవుడు లేదు కదా గురువు గారు అని చెప్పి దేవుళ్ళో పోయి అంటే తలంచుకుని జ్యోతిష్ ఆ గురువు గారు నమస్కారం ప్రభు, నీ కొడుకులు నువ్వు తీసుకో అన్నారు. కనుక భగవద్ అనుగ్రహం ఉండి ఎవరన్నా పెద్దలు ఇలాంటి విద్య ఇస్తే తప్ప మనతో ఉన్నటువంటి జాతి అంటే పుటకతో ఉన్న లక్షణాలు పుటం వేసినా పోవు అది చెబుతున్నాడు. జాతిలో అంతర పరిణామం అంటే మరి ఒక జాతిలోకి మనం పరిణమించుట అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది? ప్రకృతి ఆపూరా, ప్రకృతి యొక్క పరిపూర్ణత జరిగినందువల్ల మాత్రమే. అంటే అర్థం ఏంటి? మనలో ప్రకృతి ఉన్నది, ఒక ప్రకృతి. పుట్టుక చేత కొన్ని నమ్మకాలు ఉంటాయి నాకు, ఇంకోటికి ఇంకో కొన్ని నమ్మకాలు ఉంటాయి. వీళ్ళిద్దరినీ కూర్చోబెట్టి ఒకడికి పుట్టుక చేత వాడు బిజినెస్ మైండ్ అనుకోండి, ఇంకోటి పుట్టుక చేత ఆధ్యాత్మికుడు అనుకోండి. వాళ్ళిద్దరికీ కూర్చోబెట్టి కెమిస్ట్రీ చేస్తే ఇద్దరికీ లాభం లేదు. లేదా ఇద్దరికి బిజినెస్ చేస్తే మొదటి వాడికి అంటుతుంది, రెండో వాడికి అయోమయంగా ఉంటుంది. ఇద్దరికీ కలిసి యోగాభ్యాసం చేస్తే మొదటి వాడు ఏడు చేరలే అనుకుంటాడు, రెండో వాడు నేర్చుకుంటాడు. ఎందుకంటే మొదటి వాడికి ఎంత శ్రద్ధగా నేర్చుకున్నా ఆ విద్య అబద్ధమే కానీ సత్యం కాదు వాడికి. అంటే ఎవరో పెద్దవాళ్ళు నలుగురు బాగుపడటం కోసం, భయపడటం కోసం, నీతిగా ఉండటం కోసం రాశారు కానీ ఇందులో సత్యమే ఉన్నది ఈ యోగ శాస్త్రంలో అని అనుకుంటాడు తప్పవాడు. పుట్టుక చేత ఆ వాసన లేకపోతే అంటే పాస్ అవుతాడు, ఫిలాసఫీ ఎంఏ పాస్ అయినట్టు. కానీ ఫిలాసఫీ ఎంఏ పాస్ అయినటువంటి వాడికి తాత్వికుడు అవ్వాలని ఎక్కడ ఉంది? ఫిలాసఫీ లెక్చరర్ అవుతాడు అంతే, పొట్ట కోసం అడుక్కున్నాను అంతే. అలాగే అవుతుంది, మార్పు రాదు. ఈ మార్పు రావాలంటే ఈ జన్మలో నుంచి వచ్చే జన్మలోకి మామూలుగా మార్పు వస్తుంది. అలా కాకుండా ప్రకృతిలో ఎంత మార్పు వస్తుందో ఊరికే చూడండి. ఖనిజములలో అనేక రకములైనటువంటి పృథ్వీ ఆపస్తేజో వాయురాకాశముల పరమాణువు, ఒక్కొక్క పరమాణువే పరిణామం చెందుతున్న ఒక్కొక్క జీవి. అందులోంచి ఖనిజములలోంచి వృక్షముల స్థితిలోకి పరిణామం చెందుతాయి కొన్ని లక్షల జన్మలైన తర్వాత. వృక్షములలోంచి వృక్షములలో కొన్ని లక్షల జన్మలెత్తి జంతువుల చేత మానవుల చేత తినబడి వృక్షముల జన్మలు ఎత్తుతాయి. తర్వాత ఈ పరమాణువులు అంటే జీవులు. ఇక్కడ పరమాణువులు అంటారు, ఇక్కడ జీవులు అనబడతాయి. ఇక్కడికి వచ్చేది వృక్షంలో వృక్షంలోంచి జంతు జీవి అవుతుంది, జంతువులలోంచి నరజీవిగా పరిణామం చెందుతారు. ఈ నరజీవిగా కొన్ని లక్షల మార్పులు. అదైన తర్వాత మహానుభావులు, పరమ గురువులు, ఋషీంద్రులు, ముముక్షువులు, జగద్హితార్థం మాత్రమే పనిచేసి తమకేం అక్కర్లేనటువంటి వాళ్ళు వాళ్ళ స్థితిలోకి పెడతారు. క్రమంగా భౌతిక శరీరం అక్కర్ లేకుండా జీవించేటువంటి ఒకనొక పరిణామ దశలోకి వెళ్తారు, దివ్య పరిణామం. అక్కడి నుంచి ఈ భూమి, బృహస్పతి, శుక్రుడు, గురుడు వాటిలలో ఉన్నటువంటి గ్రహాంతర పరిణామం, ఒక గ్రహం మీద నుంచి ఇంకో గ్రహం మీదకి పరిణామం చెందుతారు. ఏంది ఈ స్థితిలో ఏదో ఒక స్థితిలో మోక్షత్వాన్ని పొందుతారు. ఈ జంతువుల స్థితి దగ్గర నుంచి నరస్థితి దగ్గరికి వచ్చేటికి, ఈ నరస్థితి దగ్గర నుంచి ఈ పెద్దల స్థితి దగ్గరికి వచ్చేటికి ఎక్కడో మోక్ష స్థితి చెందుతారు. ఈ మోక్ష స్థితి చెందినటువంటి వాళ్ళు సర్వాంతర్యామి లేక పరబ్రహ్మము యొక్క వెలుగుగా జీవిస్తారు. దేహం ఉండదు, వెలుగుల యొక్క దేహములు ఉంటాయి. ఇప్పుడు మన మీద పడుతున్న సూర్యరశ్ములు అంటే వాళ్లే. మనకేదో తెలియక ఎండ గిండ అని అనుకుంటూ ఉంటాం. శరీరంలో రక్తం అలా ప్రసరించి ప్రసరించి హృదయంలోకి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ యువతలకు వస్తున్నట్టుగా ఇన్ని గ్రహాల మీద నుంచి దాటి సూర్యుడిలోకి వెళ్ళి వాళ్ళు మహనీయులై జగత్తుల్ని రక్షించడం కోసం అని చెప్పి సూర్యరశ్మిగా ఆత్మల స్వరూపంలో మళ్ళీ జీవిస్తూ ఉంటారు. పొంది మళ్ళీ ఏడు నుంచి ఆరవ స్థితికి, ఆరు నుంచి ఐదవ స్థితికి, ఐదు నుంచి నాలుగవ స్థితికి, నాలుగు నుంచి మూడవ స్థితికి, మూడు నుంచి రెండవ స్థితికి, రెండు నుంచి ఒకటవ స్థితికి దిగజారకుండా మిగిలిన వాళ్ళని ఈ స్థితులలో ఉన్నటువంటి వాళ్ళని రక్షించుకుంటూ మళ్ళీ పరమాణువుల స్థితిలో వచ్చి వీళ్లకు అధిదేవతలై ఇక్కడ వీళ్ళు పరమాణువుల్ని గైడ్ చేస్తూ ఉంటారు. అది వరకు పరమాణువులుగా ఉన్నారు, ఈ తర్వాత ఈ తర్వాత అధిదేవతలుగా ఉంటారు.
ఇలాగ చక్రం తిరుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. అంటే ఎవడైతే ఈ స్థితిని ఒక మాట పొందాడో వాడు మిగతా ఈ స్థితిలో వాళ్ళందరికీ రక్షించి పైకి తీసుకొచ్చి ఈ స్థితికి సహాయం చేయటానికి అధిదేవతలుగా పనిచేస్తూ ఉంటారు. గురువులు, పరమ గురువులు, ముముక్షువులు అధిదేవతలుగా పనిచేసి మళ్ళీ ఇక్కడి నుంచి ఇవన్నీ వాళ్ళు దాటుతారు. కానీ ఒక్కొక్క గుంపును తీసుకుని దాటుతారు ఈ మాట. ఇదివరకెళ్ళే తను సొంతం దాటడం కాకుండా ఇది కోట్ల సంవత్సరాల్లో ప్రతి జీవి పొందేటువంటి అంతర పరిణామము, అంటే మార్పులు అన్నమాట. వాళ్ళకు వచ్చేటువంటి పరిణామములు అంటే మార్పులు. ఇది మొత్తం అంతా కూడా ప్రకృతి యొక్క వ్యూహం. ఇది పూర్తయితే ఏమవుతుంది? ఒక మాట ఆపూరం అంటారు, అంటే ఒక సర్క్యూట్ కంప్లీట్ అయింది. ప్రకృతి ఆపూర, ప్రకృతి పరిపూర్ణత చెందు వరకు. ఇలాంటివి ఏడు సోపానాలు జరిగేటప్పటికీ ప్రకృతి అన్నింటిలోనూ ఉత్తమ ప్రకృతి అయినటువంటి మూల ప్రకృతి అంటారు. అదే పరమాత్మ యందు ఉన్నటువంటి అంతర్యామిని సతి లేక అమ్మవారు లలిత మొదలైనటువంటి పేర్లతో చెప్తారు. ఆ స్థితికి పొందుతారు. ఇది పరిపూర్తి అవుతుంది అన్నమాట. కనుక ఇప్పుడు మనం ఉన్న స్థితి నుంచి వచ్చే స్థితికి వెళ్ళాలంటే మనం ప్రయాణం చేయవలసినటువంటి లక్షల స్థితులలో ఒక స్థితి అన్నమాట, ఒక మెట్టు. దాన్ని బట్టి ఇప్పుడు మనం ఉన్న స్థితిని బట్టి మనకి నచ్చినవి నచ్చనివి అనేటువంటివి ఈ జన్మకి ఏర్పడి ఉంటాయి. ఈ జన్మకి నచ్చనివి ఈ జన్మలో శరీరం వదిలే వరకు కూడా నచ్చవు. ఎవరన్నా నచ్చింపజేసినా తాత్కాలికము మాత్రమే, అంతకంటే తప్ప భక్తి కోసం వచ్చింది. అంటే దేవుడు ఉన్నాడని ఒప్పుకోకపోతే రేపు ఎలక్షన్స్ లో ఓడిపోతానని చెప్పి ఒప్పుకుంటామే కానీ, అంటే దైవ భీతి తప్ప దైవభక్తి అనేది ఈ జన్మకు పుట్టదు, పుడకలతో లాభం. దైవభీతి వలన దైవం తెలిసేది ఎన్నడూ ఉండదు. Waste waste waste. దైవభక్తి వలన తెలుస్తుంది కానీ గాడ్ ఫియరింగ్ నేచర్లో రోగరీ అలవాటు అవుతుంది. గాడ్ మైండెడ్నెస్ కావాలి. అంటే ఆత్మవంచన జగద్వంచన వస్తుంది. దేవుడికి భయపడేవాడు ఎప్పుడు కూడా తను తను మోసం చేసుకుని ప్రపంచంలో అందరినీ మోసం చేస్తాడు. దేవుడికి భయం, దేవుడు అంటే భయం ఉన్నవాడు, దేవుడు అంటే భక్తి ఉన్నటువంటి వాడు అందరికీ సహాయం చేస్తాడు. అది తేడా. మరి ఈ స్థితి నుంచి ఆ స్థితికి వెళ్ళాలంటే చదువుకుంటే లాభం లేదు. ఇంగ్లీషు తప్పులు లేకుండా గ్రామాటికల్ మిస్టేక్స్ లేకుండా వచ్చినా లాభం లేదు. డిగ్రీ వస్తే ఇంకా ఇవే ఇవి రక్షించింది, వీటి వల్ల ఏం లాభం లేదు. అందుకని క్రమంగా ఈ మార్పులు వస్తాయి. యోగాభ్యాసం మీరు చేస్తూ ఉంటే, తలకాయ ఉంచుకుని చేస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఈ మార్పులు వస్తూ ఉంటాయి. ఇది పతంజలి సూత్రం. ఇక్కడ జ్వాలాకులుడు ఇచ్చినటువంటి వాక్యం చెబుతాను ఈ సూత్రానికి చాలా మంచి వాక్యం. The transfer of consciousness From a lower vehicle into a higher is part of the great creative and evolutionary process. Creative and evolutionary process.